నమస్తే అండి, నేను Kumari. Welcome to our channel Royal Garden. ఈరోజు ఈ వీడియోలో అన్ని రకాల మొక్కలలో ఆకులు ముడుచుకోవడం అంటే లీఫ్ కల్ ప్రాబ్లము, అలాగే పూత పిందె రాలిపోవడం, అది పండ్ల మొక్కలు కావచ్చు, పూల మొక్కలు కావచ్చు, కూరగాయల మొక్కలు ఏవైనా సరే పూత పిందె రాలిపోతూ ఉంటుంది, ఆకులు ముడుచుకోవడం, ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా. దానికి ఒక చక్కటి పరిష్కారం అండి ఈ వీడియోలో. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మన దగ్గర flower seeds, vegetable seeds, leafy greens ఉన్నాయి. ఫ్లవర్ అండ్ వెజిటేబుల్ సీడ్స్ ఏవైనా సరే 30 రూపీస్, లీఫీ గ్రీన్స్ అయితే 20 రూపీసే. మీకు కావాలి అంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి. ముఖ్యంగా అండి ఎక్కువగా మిర్చి, టమాటా, వంగ ఇలాగా అన్ని రకాల మొక్కలలో చూసారు కదా, ఆకులు అనేవి ఇలా ముడుచుకుపోవడము, తర్వాత పూత పిందె రాలిపోవడం జరుగుతూ ఉంటుంది. ఆటోమేటిక్గా ఆకులు ముడుచుకున్నాయంటే పెస్ట్ అనేది ఎక్కువగా ఉంటుందండి. పెస్ట్ అనేది ఉండడం వల్ల ఆకులలోని రసాన్ని, మొగ్గల్లోని రసాన్ని పీల్చేయడం వల్ల పూత పిందె రాలిపోతూ ఉంటుంది. అది ఏ రకం మొక్కలలో అయినా సరే. దానికి ఈరోజు ఒక రెమెడీ అయితే చూద్దాము. ఇక్కడ పులిసిన మజ్జిగ అండి. మీరు ఆల్రెడీ పక్కన పెట్టేసి ఉంటే పులిసిపోతుంది కదా, ఆ మజ్జిగనే చాలా మంది పడేస్తూ ఉంటారు. అలా పడేయకుండా అది మన మొక్కలకి చాలా ఉపయోగపడుతుంది, దాన్ని తీసుకోండి. ఒకవేళ మీ దగ్గర పులిసిన మజ్జిగ లేకపోతే మామూలు మజ్జిగ తీసుకొని 3 రోజులు కానీ 5 రోజులు కానీ పులియబెట్టండి. ఇది ఆల్రెడీ మనకు సమ్మర్ కాబట్టి చక్కగా పులిసిపోతుంది. ఆ మజ్జిగ తీసుకొని ఇలాగ రాగి కంటైనర్ ఏదైనా ఉంటే తీసుకోండి. ఒకవేళ అలా లేదు అనుకుంటే నార్మల్ కంటైనర్లో మజ్జిగ వేసి అందులో ఒక రాగి స్పూన్ కానీ ఒక ప్లేట్ కానీ ఏదైనా మీ దగ్గర ఉంటే అది వేసి ఉంచండి. మజ్జిగ పులిసినప్పుడు అండి దాంతో పాటుగా రాగిలో ఉన్న పోషకాలు ఏవైతే ఉన్నాయో అవి కూడా మజ్జిగలోకి వస్తాయి. కాబట్టి ఇలాగా రాగి కంటైనర్ ఉంటే తీసుకోండి, లేదంటే ఏదైనా స్పూన్ కానీ ప్లేట్ కానీ వేసి 3 నుంచి 4 రోజులు, మినిమం 5 రోజులైనా సరే పక్కన పెట్టేసేయండి. వాటర్ పోసుకోండి. వాటర్ పోసుకొని పక్కన పెట్టేసేయండి. హాఫ్ మీకు మొక్కల్ని బట్టి తీసుకోండి. మీ దగ్గర తక్కువ మొక్కలు ఉంటే గనక ఒక పావు లీటర్ అంత మజ్జిగ తీసుకోండి. లేదు ఎక్కువ మొక్కలు ఉంటే హాఫ్ లీటర్ పెరుగుని మజ్జిగ మళ్ళీ హాఫ్ లీటర్ వాటర్ కలిపి 1 లీటర్ అంత చేసి పక్కన పెట్టేసేయండి. సెమీ షేడ్లో మూత పెట్టేటప్పుడు మరీ టైట్గా కాకుండా లూజ్గా పెట్టి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనకు 5 రోజులకంతా కూడా చక్కగా పులిసిపోయింది చూసారు కదా, కలర్ కూడా చేంజ్ అయిపోయింది. ఎందుకంటే మనం రాగి కంటైనర్లో వేసాం కదా, కాబట్టి చక్కగా ఇలాగా కలర్ కూడా చేంజ్ అయ్యి రాగిలో ఉన్న పోషకాలన్నీ కూడా ఈ మజ్జిగలోకి వచ్చాయి. ఈ మజ్జిగ అండి మన మొక్కలకి, అన్ని రకాల మొక్కలకి సాయిల్ అనేది లూజ్గా ఉంటుంది. గట్టిగా ఉన్న మట్టి ఏదైతే ఉందో అది లూజ్గా ఉంటుంది. మొక్కకు కావాల్సినటువంటి పోషకాలన్నీ అంది, అంటే ఆ వేర్ల ద్వారా మొక్కలకు కావాల్సిన పోషకాలన్నీ కూడా అంది. పూత రాలే సమస్య అంటూ ఏమీ ఉండదండి. సాయిల్లో ఏదైనా ఫంగస్ ఉన్నా సరే అది కంట్రోల్ అవుతుంది. 1:10 రేషియోలో అండి, అంటే ఒక వంతు ఈ పుల్ల మజ్జిగ తీసుకుంటే 10 వంతుల నీళ్లు కలుపుకోండి. ఒకవేళ మీకు చిక్కగా అనిపించింది అంటే 15 వంతుల నీళ్లు అనేది కలుపుకోండి. ఇప్పుడు ఇవి అన్ని రకాల మొక్కల్లో అండి. మీకు ఎక్కడైతే పూత రాలే సమస్య ఉంది, పూత మీద ఉన్న మొక్కలు ఏవైతే ఉన్నాయో అవి పూల మొక్కలు కావచ్చు, పండ్లు కావచ్చు, కూరగాయల మొక్కలు కావచ్చు, ఏవైనా సరే పూత టైంలో ఖచ్చితంగా ఇవ్వండి. పూత రాలే సమస్య అంటూ ఉండదండి. చూసారు కదా, ఇక్కడ మునగ మొక్క అండి, ఫుల్గా ఫ్లవరింగ్ మీద ఉంది. మనము ఇలాంటి ఫెర్టిలైజర్ కనుక ఈ టైంలో ఇచ్చామంటే పూత రాలే సమస్య అస్సలు ఉండదు. ఎక్కువగా టమాటా మొక్కలలో వీటన్నిటిలో కూడా పూత రాలిపోవడం, అలాగే ఆకులు అనేవి ముడుచుకుపోవడము, ఆకుల మీద పాము పొడ అండి, అంటే లీఫ్ కర్ల్ ప్రాబ్లము ఇలాంటివి వస్తూ ఉంటాయి కదా, వాటన్నిటిని కూడా కంట్రోల్ చేస్తుంది. చెప్పాను కదా, సాయిల్లో ఏదైనా సరే మట్టిలో ఫంగస్ ఉన్నా సరే అది పోతుందండి. అది పూల మొక్కలకు అన్నిటికీ కూడా ఇవ్వచ్చు. మెయిన్గా మిర్చి, వంగ, టమాటా వీటిలలో ఈ ప్రాబ్లం అనేది మనకు ఎక్కువగా ఉంటుంది. కాబట్టి తప్పకుండా మిర్చి మొక్కలు విత్తనం వేసినప్పటి నుంచి కూడా వారానికి ఒకసారి ఇది ఇస్తూ ఉండండి. అంటే విత్తనం నుంచి కూడా మనకు ఏదైనా ప్రాబ్లం ఉన్నా సరే కంట్రోల్ అవుతుంది. విత్తనం మీరు పెట్టిన తర్వాత 5 ఇంచులు పెరుగుతుంది కదా, అప్పటి నుంచి కూడా ఇది ఇవ్వండి. ఇప్పుడు పెస్ట్ కంట్రోల్గా ఎలా పనిచేస్తుంది అంటే సేమ్ అండి, మనము 1:10 కానీ 1:15 రేషియోలో కానీ తీసుకున్నాం కదా ఈ పుల్లటి మజ్జిగ. ఇందులో చిటికెడు పసుపు, చిటికెడు ఇంగువ కలిపి మీ మొక్కల మీద అన్నిటికీ ఏ మొక్కలకైతే పూత పింద రాలిపోతుందో, అలాగే ఆకుముడత ప్రాబ్లము ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయో ఆ మొక్కల మీద అన్నిటికీ కూడా మొత్తం వర్షం పడినప్పుడు ఏ విధంగా అయితే మొక్క తడుస్తుందో ఆ విధంగా స్ప్రే చేయండి. మీరు ఏవైనా సరే పుల్లటి మజ్జిగ ఇలాంటివి స్ప్రే చేయాలి అనుకున్నప్పుడు స్ప్రేయర్లో కాకుండా ఇలాగా క్యాన్లో కానీ లేదంటే వాటర్ బాటిల్ ఉంటుంది కదా, దానికి మూతకి హోల్ చేసుకొని అలా స్ప్రే చేయండి. ఎందుకంటే ఈ పుల్లటి మజ్జిగ ఇవన్నీ ఆ కంటైనర్లో అలాగా నలకలు అడ్డుపడినప్పుడు ఆ స్ప్రేయర్స్ అనేవి పనిచేయకుండా ఉంటాయండి. కాబట్టి మీరు ఇలాగా స్ప్రే చేయండి, మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. ఇది అన్ని రకాల మొక్కలలో వారానికి ఒకసారి మొక్క మొదట్లో పోయండి. అలాగే మొక్క మొత్తం కూడా తడిచేలాగా స్ప్రే చేస్తూ ఉండండి. ఎలాంటి పూత పిందె రాలే సమస్య ఉండదు. ఆకుముడత problems, pest problems, mealy bugs కానీ పేను బంక ఇలాంటి సమస్యలకన్నిటికీ కూడా చక్కటి పరిష్కారం అండి. తప్పకుండా ట్రై చేయండి. వీడియో ఎలా అనిపించింది అనేది కమెంట్ చేయండి. అలాగే ప్రీవియస్ వీడియోస్ అన్ని కూడా ఒకసారి చూడండి. ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.